అధికారులకు, చిన్నలకు, పెద్దలకు నా కృతజ్ఞతలు. ఎవరైనా ఏమనుకోవద్దు, ఇది సడన్గా ఫిక్స్ అయింది. ఒక రోజు రెండు రోజులు తీసుకుంటే కొంచెం ఎక్కువ వచ్చేవాళ్ళేమో. అన్నకు వీల్లేదంటే కల్లా తీసుకున్నాము. ఎవరు దాన్ని ఏమనుకోవద్దు, చెప్పలేరని ఆల్రెడీ గ్రూప్లో పెట్టినాము రమ్మని. ఎవరికి ఇండివిజువల్గా ఫోన్ చేయలేము. సన్మానం చేద్దామని గ్రూప్లో పెట్టినాము. ఎవరు కూడా గ్రామ పంచాయతీ కానీ, వాటర్ ట్యాంక్ కానీ, ఈయన మీద మట్టి కానీ, సీసీ రోడ్లు కానీ, కన్నారంలో డ్రైనేజ్ లైన్స్ కానీ ఇంకా చాలా చేసిండు. అది మనకు కళ్ళ కట్టినట్టు కనబడుతుంది. ఆయనకు కృతజ్ఞత ఈరోజు ఈ సభ చేయడం జరిగింది. ఇది రెండోసారి, ఫస్ట్ సారి కూడా చేసినాము. అప్పుడు వెంకయ్య నాయుడు చేతి నుంచి వచ్చి నుంచి ఆ రోజు ప్రోగ్రామ్ స్టార్ట్ చేసినాం. ఆ రోజు ప్రోగ్రామ్ చేసుకున్నాము. ఆ రోజు నేను అన్న మైపాలన్నతోని, అన్న ఊళ్ళో కోతుల బాధ బాగుందన్న, మాకు కోతుల బాధ తీరాలని అంటే ఆయన 2-3 బోన్లు వేసి కోతులు పట్టిండు. మనం 100 పడితే.
సీఎం సార్ పిలుచుకొని సన్మానం చేసిండు. దానికి అనుకోని మనం కూడా గ్రామ పంచాయతీలో సన్మానం చేసినాము. ఆ రోజు నేను అడిగిన, అన్న నీకు 3 కోట్ల లాభం వచ్చిందని అంతా అంటురు, అది ఎంత వచ్చిందో నీకే తెలవాలి, మా గ్రామ పంచాయతీకి ఏమిస్తాము అంటే ఒక 3 లక్షలు పెట్టి మనకు వైకుంఠ రథము ఇప్పించిండు. డబ్బులు చాలా మంది దగ్గర ఉంటాయి, కానీ ఖర్చు పెట్టే గుణం మాత్రం కొందరి దగ్గరనే ఉంటది. అది మన మైపాలన్న కావడం చాలా అదృష్టము. ఇంకొకటి ఇట్లా చెప్పుకుంటా పోతే ఏమంటారంటే మైపాలన్న వీరికి ఏమో ఇచ్చిండు వీడు, అందుకే మైపాలన్న గురించి చెప్తున్నాడు అనుకుంటారు. కానీ మా కార్యకర్తలకు ఒక్కరి కూడా ఒక 100 మంది ఉంటాము, మంచి కార్యకర్తలము. ఈ ప్రభుత్వంలో ఒక కార్యకర్త కానీ ఇల్లు రాలేదు, ఏమి రాలేదు. ఎందుకోసం మైపాలన్న ఏమని ఉంటున్నామంటే అది అందరు బాగా గుర్తుపెట్టుకోవాలి. ఊరు డెవలప్మెంట్ చేసిండు, ఆ ఒక్క కారణంతోనే అన్న ఏమంటే ఉంటున్నాము. ఇంకా వచ్చే ఏ సర్పంచ్ అయినా ఊరు డెవలప్ చేస్తా అంటే ఆ సర్పంచ్ కూడా ఈ విధంగా సహకరిస్తాము. అదొక్కటి గుర్తుపెట్టుకోవాలి. ఏమో ఇస్తుండు ఆయన ఎమ్మడి ఉంటారు అని చాలా మంది అంటారు, అది ఒకటి గుర్తుపెట్టుకోవాలి. ఎవరికి ఏం రాలేదు, అది జనాలకు మొత్తం తెలుసు. ఏ కార్యకర్తకి ఇల్లు రాలేదు, ఏ కార్యకర్తకి ఏం రాలేదు. కాకుండా ఊరు ఒకప్పుడు ఎట్లుండే ఇప్పుడు ఎట్లుండే అదంతా దృష్టిలో పెట్టుకోవాలి మీరు. దానికోసం మేము పాట పాడుతున్నాము, ఆయనకు సపోర్ట్ ఇస్తున్నాము. ఇంకొకటి ఆయన గుణం ఏంది అంటే ఏ చేసినా సహకరించే వ్యక్తి. నేను నా దోస్తుకొకరికి ఇబ్బంది ఉందని పోతే, రియల్ ఎస్టేట్ దోస్తు తెలుసు మీకు అందరికీ, గొల్ల ఈరన్న, ఎమర్జెన్సీ ఉందని పోతే నేను నర్సన్న ఇద్దరం అంబులెన్స్ ఎక్కినాము. మేము గుమ్మడిదల పోయిన తర్వాత అన్నకు నేను ఫోన్ చేసిన, ఆడ హాస్పిటల్ అడ్మిట్ కావాలంటే మా దగ్గర ఒకరి దగ్గర అమౌంట్ లేవు, నర్సన్న దగ్గర లేవు, నా దగ్గర లేవు జీవోలు. అయితే నేను మైపాలన్నకు ఫోన్ చేసిన, అన్న ఇట్లా సీరియస్ ఉందే, ఇట్లా అమౌంట్ కావాలంటే అన్న శ్రీవారి దర్శనం చేసుకుంటా గుట్టపైన ఉండు ఏడా తిరుపతిలో, నువ్వు హాస్పిటల్కి పోరా నాకు ఫోన్ చేయి, 30,000 అంటే 30,000 ఇస్తా, 40,000 అంటే 40 ఇస్తా, 50,000 అంటే 50,000 ఇస్తా అన్నాడు. పోయిన తర్వాత అడిగి పోతే వాళ్ళ చుట్టాలు తెచ్చిర్రు. తెచ్చిన తర్వాత మళ్ళీ మైపాలన్న ఫోన్ చేసిండు నాకు, వచ్చిన అమౌంట్ అంటే వాళ్ళ చుట్టాలు తెచ్చిర్రు అన్న ఏమొద్దని చెప్పిన. ఇంటికి వచ్చి వాళ్ళ ఇటలో తెచ్చిండు కొంచెం అమౌంట్. ఆ విధంగా సహకారం చేసిండు మా ఊరికి. ఇంకొకటి ఏంటంటే సాకలి షేకులు చనిపోయినప్పుడు కూడా అన్నకు నేను ఫోన్ చేసిన, అంటే వెంటనే వచ్చిండు. వచ్చి చూస్తారు కదా వాళ్ళ దగ్గర అమౌంట్ లేని పరిస్థితి. వచ్చి ఒక 7,000 10,000 రూపాయలు నా చేతికి ఇచ్చి ఉన్న కార్యక్రమం నడిపిరుగా. ఆయననేమో ఆయన శవమేమో గాంధీలో ఉన్నది, అడిగి పోయి ఒక కానిస్టేబుల్ తోలుకపోయి తీసుకొని రావాలి, ఆమె దగ్గర పైసలు లేవు, ఎట్లా చేద్దామని అంటే ఆయన జేబులోకి ఒక 10,000 రూపాయలు తీసి నాకు ఇచ్చిండు.
ఓలా పోయేటోళ్ళు ఉంటే పోయి గాంధీకి తీసుకొని రండి అంటే నేను వద్దిరాజు అనే వ్యక్తి ఇద్దరం పోయినాం. పిఎస్సి పోయి కానిస్టేబుల్ తోలుకోపోయి గాంధీకి పోయి తీసుకొని వచ్చినాం. అట్లాంటి చెప్పుకుంటూ పోతే చాలా ఉంటాయి. ఆయన చేసిన సేవలు ఊరికి కనబడుతున్నాయి. అది ఒక్కటి దృష్టిలో పెట్టుకోలే మనము. ఇంకొకటి ఏంటి అంటే ఇప్పుడు అన్న దిగిపోతుందని ఏం ధైర్యపడద్దు. మన కార్యకర్తలం, మన విజయలం కానీ విలేజ్లం కానీ మనకు చదివి ఉన్నా లేకున్నా ఈ విధంగానే మనకు సపోర్ట్ చేస్తాడు. నేను నిన్న స్కూల్లో కూడా చెప్పిన, అన్నను అడగలేను ఒక మాట కూడా, కానీ స్కూల్లో టీచర్లకు కూడా చెప్పిన, సర్పంచ్ ఉన్నా లేకున్నా స్కూల్లో ఏ ప్రాబ్లం ఉన్నా అన్న చేస్తాడని చెప్పిన. నేను చెప్పిన తర్వాత కూడా నేను వెళ్ళిపోయినాక కూడా అన్న అదే చెప్పిండంట, ఇంకా రెండు వాగ్దానాలు ఎక్స్ట్రా చెప్పిండంట. నేను చెప్పినే కాకుండా కూడా అంత మంచి వ్యక్తి. మరోసారి మన ఊరికి ఈ సర్పంచ్గా కానీ ఎంపీపీగా కానీ ఏ విధంగా కానీ మన ఊరికి జెడ్పీటీసీగా కానీ ఏ విధంగా రావాలని మళ్ళొక పదవిలో కొనసాగాలని కోరుతున్నా. ఇంకా ఇంకొకటి ఏంటంటే మన ఇప్పుడు అన్న దిగిపోతుండు, మరి 6 నెలలు అవుతుందా, 3 నెలలు అవుతుందా, 4 నెలలు అవుతుందా కొత్త సర్పంచ్ వచ్చే వరకు. ఇప్పుడు అంతా ఈ నలుగురు మున్సిపల్ వాళ్ళ మీద ఉంటుంది కథ అంతా. వాళ్ళే సర్పంచులు. ఇప్పుడు అన్నది కింద ఎట్లా ఊర్రో ఇక ముంగట కూడా అంతే విధంగా పనిచేసి మాకు నీళ్ళు తప్ప ఎండబెడతారు కుమార్. ఇంతకుముందు అంటే జోలిస్తారు మైపాలన్న ఉండే, నీళ్ళు రాకపోతే మైపాలన్న ఫోన్ చేస్తుంటుంది. ఇప్పుడు సర్పంచి జవాబుదారం ఉండదు, చేతని చేస్తున్నారు కానీ అధికారం ఉండదు కదా. నీళ్ళు తప్ప ఎండబెడతాము ఉన్నారు మళ్ళీ సర్పంచ్ కొత్త సర్పంచ్ వచ్చేదాకా. జవాబుదారం ఉండదమ్మా, ఉంటుంది కానీ అధికారం ఉండదు. ఫోన్ చేస్తారు కానీ అంత ఉండదు. చేస్తారు. ఇప్పుడు దావతుంది అంటే ట్యాంకర్ తెప్పిస్తున్నారు కానీ అంత అధికారం ఉండదు. అందుకే ఇప్పుడు మళ్ళీ కొత్త సర్పంచ్ వచ్చే వరకు మీరు నలుగురు సర్పంచ్లు అనుకోండి, ఇంతకుముందు ఎట్లా చేసిరో సేవ ఇప్పటికి కూడా ఆ విధంగానే వెళ్ళుర్రి. సెక్రటరీ కూడా నువ్వు కూడా మాకు సహకారం చేయాలి. కొత్త సర్పంచ్ వచ్చే వరకు జర వెళ్ళేటోళ్ళు ఉంటారు, వాళ్ళ వీళ్ళని అందరినీ సర్దుకోవాలి. వెళ్ళన్నట్టు వెళ్ళడద్దు, కొంచెం సర్దుకోకపోతే మన village బాగుపడుతుంది. 6 నెలలు టైం పడుతుందమ్మా మళ్ళీ ఎలక్షన్ అయితేనే. సరే సరే అప్పుడు చూద్దాం ఎలక్షన్ కూడా వచ్చిన తర్వాత. కానీ సారు టీచర్ రాసారు రమేష్ సారు.
ఇంకెవరైనా మాట్లాడాలనుకుంటే వచ్చి మాట్లాడవలసిందే కోరుతున్నా. ఎవరైనా సరే సత్యనారాయణ గౌడ్ వచ్చి మాట్లాడాల్సిందే కోరుతున్నా. ఎస్కే బషీరుద్దీన్ మాట్లాడాల్సింది కోరుతున్నా. సునీల్ కుమార్ రండి, మాట్లాడండి. అయ్యో రాజశేఖర్ రండి వేదికపై.
మన సర్పంచ్ గారు, గ్రామ ప్రథమ పౌరుడు సర్పంచ్ గారు, అలాగే వాళ్ళ కమిటీ సభ్యులు, వార్డ్ మెంబర్స్ అందరూ ఒక 10 సంవత్సరాలు మనకు సేవలు అందించారు. ఇప్పుడు ఈ 31 వాళ్ళది సర్వీస్ ముగిస్తున్నందున మనము ఇన్ని రోజులు వాళ్ళు మనకు చేసిన సేవలకు గాను ఒక కృతజ్ఞతగా ఈ సభ నిర్వహించుకుంటున్నాము. ప్రత్యేకంగా ఇప్పుడు ఈ సభలో చేసిన కార్యక్రమాలు కానీ, మన సర్పంచ్ గారి గురించి వ్యక్తిగతంగా కానీ మనకు ఇప్పటికే మన గ్రామానికి రాష్ట్ర స్థాయిలో కూడా తీసుకొచ్చిన పేరు కానీ అవన్నీ
ఎంపీటీసీ గారు వేదికపైకి రావాలని కోరుతున్నాం.
అన్నీ తీసుకొచ్చిన అందరికీ తెలిసిన విషయమే. అలాగే వ్యక్తిగతంగాను రాజకీయంగాను చాలా విధాలుగా ఎన్నో పేరు తెచ్చిన విషయం మనందరికీ తెలిసిందే. దానికి గాను సేవలు అందించినందుకు గాను ప్రత్యేకంగా గ్రామం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నానన్న. అలాగే పదవి అనేది కానీ, పదవి అనేది శాశ్వతమైనది, కానీ తత్వం ఎప్పటికీ ఉండేది. గొప్ప తత్వం మీ సొంతం కావున పదవి రోజు ఉండొచ్చు లేకపోవచ్చు, ఆ తత్వంతో ఇప్పుడు ఇప్పటి వరకు అయితే ఎటువంటి మీ సేవలు అందించారో ముందు కూడా మీరు మంచి పదవులు అభ్యసించి అటువంటి సేవల్ని మళ్ళీ మా గ్రామానికి అందించి మీరు ఒక గొప్ప స్థాయిలో ఉండి మీ సహకారాలు అందించి మంచి పేరు తీసుకురావాలని కోరుకుంటూ ముగిస్తున్నాను.
Thank you AEO గారు. కూర్చోండి. సాయి కుమార్.
వేదికపై ఉన్నటువంటి గ్రామ మొదటి పౌరుడు సర్పంచ్ గారికి, అలాగే వార్డు మెంబర్లకు, అలాగే పంచాయత్ సెక్రటరీ గారికి, గ్రామ పెద్దలకు, ప్రైమరీ స్కూల్ రాజు సార్ గారికి, సార్ పేరు తెలియదు, ఎంపీటీసీ గారికి, పదవీ విరమణ సభకు వచ్చేసిన అందరికీ కృతజ్ఞతలు.
మైపాలన్న మన ఊరికి ఇంతకుముందు అభివృద్ధికి చాలా దూరంలో ఉండే. ఇప్పుడు మేమే ఒక ఎగ్జాంపుల్ చూసుకుంటే, నేను డిగ్రీలో ఉన్నప్పుడు ఎన్సీసీ క్యాంప్ అయిన ఉండే. మా ఫ్రెండ్స్ అందరూ వచ్చారు, అరే మా ఊర్లో ఏది ఉండకపోతుండే రా భయ్, మీ ఊరు చూడు ఎంత మంచిగా ఉంది, నైట్ అయినా వండుకోవడానికి ఆఫీస్ చాలా బాగుంది, అన్నిటికీ సరిపడా విధులు మంచిగా ఉన్నాయి, ఊరంతా చూసి మంచిగా, మా ఊరు కంటే మీ ఊరే మంచిగా ఉంది అన్నారు. అప్పుడు ప్రౌడ్గా ఫీల్ అయినా నేను కూడా, అరే మైపాలన్న మంచిగా చేసిండ్రు రా భయ్ అని నేను కూడా అనుకున్నా ఇట్లా. అలాగే కన్నారం స్కూల్ అప్పుడు మేము 2015 మాకే ఫస్ట్ బ్యాచ్ ప్రారంభమైంది. అప్పుడేమో మొత్తం ఇట్లా గుంతుంటే మొత్తం నీళ్ళు గలీజ్గా ఉండే. తర్వాత మైపాలన్న తన సొంత ఖర్చుతోనైనా దాన్ని మొత్తం మొరం ఒప్పించి మంచిగా చేయించిండు. తర్వాత నాయక్ సార్ కూడా ఒకసారి అడిగిండు, వారు కూడా సామ్ అయింది కదా సార్ ఇట్లా మరి ఎట్లా అంటారు సర్పంచ్ సాబ్ అంటే, ఇంకా మిగతా కూడా ఉంది కదా సార్ నేను మొత్తం చేపిస్తా అన్నాడు. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు రెడీమేడ్ సిస్టమ్ అయినా పలకలు వేయించి మంచిగా పూర్తి చేసిండు అన్న, దీనికైనా thanks. అలాగే రాష్ట్ర స్థాయిలో మంచి పేరు తీసుకొచ్చిండు. మైపాలనే కాదు మన ఊరికి మంచి పేరు తీసుకొచ్చిండు. మనం మామూలుగా ఊర్లోకే ఇంత పేరు వస్తేనో ఎంతో మనం ఖుషి అవుతాం. అది మైపాలన్న మన ఊరికే కాదు మన రాష్ట్ర స్థాయిలో మెయిన్ పేపర్లో వచ్చిండు, అందరికీ తెలిసే విధంగా. దీనికి అందరూ మనం గర్వపడాలి. అలాగే మన ఊర్లో చాలా అభివృద్ధి పనులు చేసిండు కాబట్టి మనం అందరం మైపాలన్నకి రుణపడి ఉండాలి ఎప్పుడైనా. అలాగే స్కూల్లో ఎవరైనా ఇట్లా మీకు ఏమైనా ఆర్థికంగా ఇబ్బంది ఉంటే నాకు చెప్పండి, నేను ఎప్పటికీ మీకు అన్ని విధాలు ఆదుకుంటా అని చెప్పేవాడు.
కౌబలు మంచిగా ఉండరా? ఓలు
అలాగే ఎన్నో గొప్ప గొప్ప పనులు చేసిండు, అవన్నీ మనందరూ తెలుసు.
నువ్వే ఉందా?
కాబట్టి ఇంతటితో నా చిన్న ఉపన్యాసాన్ని ముగిస్తున్నాను.
లేడా మా? Thank you.
వేదిక అలంకరించిన సర్పంచ్ గారు దివ్య మైపాల్ రెడ్డి గారు, అదేవిధంగా మరి గ్రామ పెద్దలు, అదేవిధంగా మరి ఎంపీటీసీ గారు, వార్డు మెంబర్లు, అంగన్వాడీ టీచర్లు, ఏఈ గారు, నాతోటి టీచర్లకు, మరి గ్రామ పెద్దలకు, యువతకి అందరికీ శుభ మధ్యాహ్నం.
లేదు లేదు.
మరి మన యొక్క 5 సంవత్సరాలు పూర్తి చేసుకొని మరి సర్పంచ్ గారు 10 సంవత్సరాలు పూర్తి చేసుకొని మరి పదవి విరమణ కాబోతున్నందుకు వారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా మిగతా గ్రామాలతో పోల్చుకుంటే ఎస్పెషల్లీ మేము యూనియన్ లీడర్గా మాది ఒక టీచర్లో ఒక యూనియన్ ఉంటుంది, యూనియన్లు ఉంటాయి. దానికి మేము ఒక పిఆర్టీ అనే యూనియన్కు నేను ఒక జనరల్ సెక్రటరీని. కానీ మండలం మొత్తం చూసినప్పుడు అన్ని గ్రామాలతో చూసుకున్నప్పుడు మన గ్రామం మనం అమ్మన్ నగర్ గ్రామ పంచాయతీ మాత్రం అన్ని మరి డిస్టిక్లో కూడా ది బెస్ట్గా ఉంది. దీనికి సార్కు మన గ్రామ ప్రజల తరఫున, మా స్కూల్ తరఫున అందరి తరఫున కూడా ప్రత్యేకత కృతజ్ఞతలు తెలుపుతున్నాము. అదేవిధంగా రాష్ట్రంలో కూడా మరి ఎవరు అడిగినా కానీ రాష్ట్రంలో కూడా మహమ్మద్ నగర్ అనే గ్రామము ఎక్కడుంది అనే విధంగా మరి ఒక మన గ్రామాన్ని రాష్ట్ర స్థాయిలో కాకుండా దేశ స్థాయిలో కూడా అన్ని తెలుగు రాష్ట్రాలు, మన రెండు తెలుగు రాష్ట్రాలు కాకుండా దేశ స్థాయిలో కూడా ఉత్తమ రైతుగా మరి ఎన్నిక కావడం జరిగింది. మన రాష్ట్ర ముఖ్యమంత్రి మరి పిలుచుకొని మరి సన్మానించడం జరిగిందంటే మన ఒక గ్రామానికి మరి మన గ్రామం గురించి, మన రైతుల గురించి ఏ విధంగా కష్టపడడం మనకు తెలుస్తుంది. అదేవిధంగా మన గ్రామంలో ఉన్న చిన్నకారు సన్నకారు రైతుల గురించి సార్ ఒకరోజు మేము సన్మానం చేద్దామని వెళ్ళినాము. వెళ్తే సార్ ఏం చెప్పిండంటే, సార్ మీరు ఇక్కడ మన లోకల్లో ఇవ్వచ్చు కదా సార్, మీ పంట ఏదైతే ఉందో లోకల్లో కూడా చేయొచ్చు కదా సార్ అంటే, మా పంట వల్ల మా గ్రామంలో కానీ చుట్టుపక్కల మండలంలో కానీ సన్నకారు రైతులు వాళ్ళకు నా ఏదైతే నా పంట ఉందో ఇది తీసుకెళ్తే రిమైనింగ్ వాళ్ళకి చాలా ఇబ్బంది అవుతుంది. కాబట్టి నేను ఏం చేస్తున్నా అంటే, నాకు కొంచెం కష్టమైనా సరే, నాకు కొంచెం ఖర్చుతో కూడుకున్నా సరే నేను దీన్ని హైదరాబాద్కే తీసుకెళ్ళి హైదరాబాద్లో దీన్ని సేల్ చేస్తున్నాను.
సారు వేదికపైకి రావాలని కోరుతున్నాం సార్.
మరి ఆ విధంగా రాష్ట్ర స్థాయి మన హైదరాబాద్లో కూడా మన తెలంగాణ నుంచి మరి క్రాప్ ఏదైతే ఉందో చాలా తక్కువ, మరి హైదరాబాద్లో చాలా తక్కువ ఉంటుంది. ఎస్పెషల్లీ మన తెలంగాణ నుంచి, అది మన మెదక్ జిల్లా నుంచి, మన నర్సాపూర్ కాన్స్టిట్యూన్సీ నుంచి, ఎస్పెషల్లీ మన మహమ్మద్ నగర్ నుంచి మరి సారు మరి ఇంత పేరు ఖ్యాతి గాంచించుడు. దానివల్ల మన మహమ్మద్ నగర్ గ్రామము ఎక్కడ పోయినా కానీ మహమ్మద్ నగర్ ఎవరు అంటే మేము గర్వంగా చెప్పుకున్నాం. ఆ సర్పంచ్ ఎవరంటే మా గ్రామ సర్పంచ్ అని చెప్పేసి మేము గర్వంగా చెప్పుకున్నాం. అదేవిధంగా మరి సర్పంచ్లనే కాకుండా మరి మన మండలంలో కూడా ఏదైనా ప్రోగ్రామ్ చేస్తే మేము సార్ను ఫస్ట్ సార్ను మాకు ఎవరు గుర్తొస్తారు, ఏ ప్రోగ్రామ్ కావాలన్నా కానీ ఫస్ట్ మన మైపాల్ రెడ్డి సార్ గుర్తొస్తాడు. ఎందుకంటే మా మండలం అభివృద్ధి గురించి కానీ ఏ విధమైన కార్యక్రమాలు చేయాలన్నా కానీ సార్ ఫస్ట్ అంటాడు, సార్ మీరు ఎవరు లేకున్నా కానీ ఫస్ట్ మేమే ఉంటా, మీకు ఏ అధికారి లేకున్నా ఎవరైనా ప్రజాప్రతినిధులు మీకు సపోర్ట్ చేయకున్నా మేము ఉంటా అని చెప్పేసి ఏ విధమైన ఉపాధ్యాయ దినోత్సవం కానీ ఏ దినోత్సవం కానీ మరి మా ఉపాధ్యాయుల తరఫున ఏ కార్యక్రమం చేసుకున్నా కానీ సారు ముందుండి మరి నేను ఉంటానని చెప్పేసి ఆర్థిక సహాయం కూడా ఎప్పుడు చాలాసార్లు చేసిన సందర్భాలు ఉన్నాయి. దానికి మేము చాలా కృతజ్ఞత సారు రుణపడి ఉంటాం. మరి సారు సర్పంచనే కాకుండా ఇంకా ఉన్నత పదవులు కూడా పొందాలని, ఇంకా జీవితంలో కూడా ఇంకా రాబోయే తరంలో సార్ లాంటి ప్రజాప్రతినిధులు కూడా రావాలి, గ్రామం కోసం అభివృద్ధి చేసే ఇలాంటి ప్రజాప్రతినిధులు కావాలని కోరుకుంటూ నాకు ఇచ్చిన ముందుగా thank you అండి. Thank you.
Thank you sir.
ఇటు సైడ్ వాళ్ళు రారు.
గౌరవనీయులైన సర్పంచ్ దివ్య మైపాల్ రెడ్డికి,
వీరారెడ్డి గారిని వేదికపైకి రావాలని కోరుతున్నాం.
సర్పంచ్ గారికి మరియు ప్రైమరీ స్కూల్ టీచర్స్కు మరియు ఎంపీటీసీకి మరియు ప్రజా అధికారులకు, ప్రజా అధికారులందరికీ నా హృదయపూర్వక వందనాలు. 2015 ముందు ఒక ఖాళీ నడక వెళ్ళాలన్నా కానీ మేము బోరింగ్ కాడికి నీళ్ళు చేసుకుంటున్నాం. అంటే మసీద్ వెనుక మనం ఫర్ ఎగ్జాంపుల్ మేమే మా ఇంటి గురించి ఆలోచించుకుంటే అప్పుడు చిన్న ఉన్నప్పుడు మా అక్క పెళ్ళి కాకముందు మేము 4 o'clock ఉన్నప్పుడు నేను పని చేస్తుంటే అక్క ఇంటికి 4 గంటలకి వచ్చేస్తుండే.
కొద్దిగా సతాయిస్తుంది. కొత్త చేసినాం సెట్.
ఎందుకు అని అంటే నీళ్ళు మోయాలి, మనకు తాగునీళ్ళు అనేది లేకుండే అప్పుడు ఖచ్చితంగా బోరింగ్ కాడికే మోయాలి. అది ఎప్పుడు 4 గంటల నుంచి మోస్తే రాత్రి 10 కూడా అవుతుండే. అట్లాంటి సమస్యను మనకు మన మైపాల్ రెడ్డి వచ్చిన తర్వాత సొంత ఖర్చుతో అప్పుడు మనకు మిషన్ భగీరథ పథకం అనేది 2016లో వచ్చింది. అంతకుముందు మనకు మైపాలన్న మొత్తం ట్యాంకర్లు పెట్టి మరీ మనకు నీళ్ళు అనేవి చేసిండు. ఆ తర్వాత మా ఊళ్ళో రోడ్లు చూసుకున్నట్టయితే యాక్చువల్లీ మన కషీర్కాడ ఒక ట్రాక్టర్ ఎక్కాలంటే ఎక్కకపో యాక్చువల్లీ. అటువంటిది దానికి బండ వేయాలంటే అప్పుడు ఉన్నటువంటి అధికారులు చాలా కష్టం అన్నారు. అటువంటిది అన్న ఒక ఛాలెంజ్గా తీసుకొని దాన్ని ఇప్పుడు అక్కడ సిమెంట్ రోడ్డు, ఇప్పుడు ఊళ్ళో ఎక్కడ చూడమన్నా బండ లేదు యాక్చువల్లీ చెప్పాలంటే. అట్లా ఒక్కొక్కటి. ఇంకోటి మెయిన్ ఇంకోటి విషయం ఏంటంటే మా ఊర్లో పైకాన్ అనేది అసంభవం అని చెప్పారు. అప్పుడు భారతీయ హోలికేర్ వచ్చి జస్ట్ మనకు ప్లాన్ ఇచ్చేసి మాత్రమే వెళ్ళిపోయింది. అట్లాంటిది అన్న సొంత ఖర్చులతో అప్పుడు వచ్చిన నిధులు, అంటే నిధులు తర్వాత రావచ్చు, అన్న సొంత ఖర్చు తీసుకొని మరి దాన్ని ఒక ఛాలెంజ్ తీసుకొని మాకు ఇప్పుడు ఇంటింటికి బాత్రూమ్ అయింది. ఇట్లా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఉన్నాయి మనకు. ఇంతటితో నా ఉపన్యాసం.